హాయ్, హలో, నమస్తే, welcome to Myra sister channel.
ఆ?
అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు మనం వెళ్ళింది, ఇప్పుడు మనం చూస్తున్నది అయితే masqati masqati పాలకేంద్రం అంటారు కదా, సో అదే అనమాట.
ఎక్కడరా?
ఇది తుర్కంజాల్లో ఉంటుంది. పిల్లలు వెళ్ళటానికైనా పెద్దలు వెళ్ళటానికైనా మంచి మంచి ప్లేసు. ఫుడ్ ఐటమ్స్ మ్యాక్సిమం ఒక ఒక్క రైస్ తప్ప మిగతా అన్నీ దొరుకుతాయి. చాట్ అయితే చాలా టైప్స్ ఆఫ్ చాట్స్ ఉంటాయి, కానీ రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మనం సిటీలో తింటాం కదా, వాటికన్నా కూడా ఇది అంత రేట్లు ఏమి ఉండదు, జస్ట్ నార్మల్గానే ఉంటాయి.
ఇప్పియను ఇప్పినని చెప్పినా ఇప్పియను
బట్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఇటు తుర్కంజాల్ అయితే మా ఎస్పెషల్లీ దీనికి వెళ్ళటానికే, ఈ masqati పార్లర్కి వెళ్ళటానికే వెళ్తాము.
ఇప్పిను ఇప్పిను ఇప్పిను.
పాలు దొరుకుతాయి, ఫంక్షన్లకు కావాల్సిన పెరుగు దొరుకుతుంది, నెయ్యి దొరుకుతుంది, పాల ఐటమ్స్ మ్యాక్సిమం మొత్తం దొరుకుతాయి.
నువ్వేంటి చెప్పినా నేను ఇప్పియను, అర్థమవుతుందా?
వాటితో పాటు దీంట్లో ఫేమస్ ఏంటంటే ఈ ఉయ్యాలలు ఉన్నాయి చూసా, ఇవి ఒక నాలుగు ఒక సిక్స్ ఉంటవి, సిట్టింగ్ ఏరియా అనమాట.
ఆ?
సో మనం కూర్చుంటే అటు ఇటు అటు ఇటు ఊగుతూ ఉంటాయి. మా పిల్లలు అయినా పెద్దవాళ్ళైనా మ్యాక్సిమం వీటి కోసం వెళ్తారు. అవి చాలా బాగుంటుంది. దాని మీద కూర్చున్నాం అనుకో, మనం కూర్చుంటే అది ఊగుతూ ఉంటుంది.
నేను నీకు ఫుడ్ అట్లా చెప్పిండ్రా, ఓన్లీ ఫుడ్ ఐటమ్స్.
సో కొంచెం సేపు ఉయ్యాల్లో కూర్చొని తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
మీరు అవి తీసుకొని పోతారు. రైట్.
వాటి కోసం అయితే చాలా వెయిటింగ్ ఉంటుందండి.
గణేష్ ఉన్నది ఇక్కడ, గణేష్ పెద్దది ఉందన్నారు,
డే టైం నార్మల్ డేస్లో వెళ్తే మాత్రం డే టైంలో అయితే దొరుకుతాయి, బట్ ఈ వీకెండ్స్లో వెళ్తే అస్సలు దొరకవు.
గణపతిని పెద్దది ఉందన్నారు. నడు.
చాలా బాగుంటాయి. హాయ్, హలో, నేను కచోరీ తింటున్నాను, వేడి వేడి కచోరీ. నా ఎదురంగా ఉన్న వాళ్ళు చూసి తల పట్టుకుంటారు, ఎక్కడ పోయి అందరు వీడియోస్ తీసుకుంటారు. సో అట్లా అనుకుంటుంటే వాళ్ళకి ఎట్లా అనిపిస్తా, నాకు మాత్రం సూపర్ ఫన్గా ఉంటుంది. అందరి గురించి ఆలోచిస్తే బ్రతకలేము. సో మన గురించి మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటూ కూర్చుంటే కడుపు ఉండదు కదా. పిరాను కట్ చేయకుండా ఇచ్చినాడేంటి? నేనైతే కచోరీ ఆర్డర్ ఇచ్చాను. నాకు కచోరీ చాలా నచ్చుతుంది. కట్ చేసి ఇస్తారు, బట్ కట్ చేయకోకుండా ఇచ్చినారు. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇదైతే. మా చిన్న పాప, రెండో పాప వచ్చేసి పానీపూరి ఆర్డర్ చేసుకున్నారు.
స్వామి ఒకటంటే ఏ రాదు అమ్మకి.
మా హనీ, మా పెద్ద పాప వచ్చేసేమో సమోసా. ఇక్కడ చాట్ ఐటమ్స్ చాలా బాగుంటాయి. చాట్ ఐటమ్స్ ఐటమ్స్తో పాటు ఐస్ క్రీమ్స్ అయితే చాలా ఫ్లేవర్స్ వస్తాయి. బట్ వీళ్ళు ప్యూర్ మిల్క్ తోటి, ఓన్లీ masqati మిల్క్ తోటే చేస్తారు. masqati పాలు కూడా చూడండి చాలా చిక్కగా ఉంటాయి. అవి ఇక్కడ మనకు దొరకవు, ఓల్డ్ సిటీలో దొరుకుతాయి. ఎప్పుడన్నా మీరు అటు వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. మంచి ప్లేసు, ఆడ కూర్చుంటే టైమే తెలియదు. మొత్తానికి మాకు అక్కడ లోపల ప్లేస్ దొరకలేదు, బయట ప్లేస్ దొరకలేదని లోపల ఒక కూర్చున్నాం. ఇదే కాదు, ఇంకా వేరే సిట్టింగ్ ఏరియా కూడా ఉంటుంది, అక్కడ తీసుకొని వెళ్ళి బయట కూర్చోవచ్చు. కానీ ఆ ఆరు ఉయ్యాలు ఉన్నాయి కదా, వాటిలో కూర్చోటానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అందరూ. మా పిల్లలు అయితే కొద్దిసేపు వెయిటింగ్ కూడా చేసినారు. ఇంకా వాళ్ళ డాడీకి లేట్ అవుతుంది అనేసి ఎక్కడో అక్కడ కూర్చుందాం పని లోపలికి వెళ్ళి కూర్చున్నాం, తిన్నాము. మొత్తానికైతే పిల్లలతోటి ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో ఇట్లా నియర్లో ఉన్న వాళ్ళైతే మంచి ప్లేస్కి వెళ్ళాలనుకుంటే ఇది మాత్రం కంపల్సరీ వెళ్ళి చూడండి.
టిష్యూ ఏది?
సో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. చాలా హెల్దీ, ఇది చాలా ఫేమస్ కూడా అక్కడ. రేట్లు కూడా ఎక్కువ ఉండవు, బాగుంటుంది.
ఇంకా
ఎప్పుడన్నా ఫంక్షన్లు కా ఫంక్షన్లకి పెద్ద పెద్ద బకెట్లలో మనం పెరుగు ఆర్డర్ చేసుకుంటాం కదా, పాలు పెరుగు నియర్లో మనకు దొరకనప్పుడు ఇక్కడికైతే వెళ్ళండి, ఎప్పుడు దొరుకుతాయి, ఎనీ టైం దొరుకుతాయి.
ఏమైంది?
ఈ masqati అంటే వెనకాలనే పెద్ద గేదెలది సావిడి ఉంటుంది.
ఎందుకు ముఖం అట్లా పెడతావు?
సో వాళ్ళే గేదెలు పెంచి అక్కడ నుంచి పాలు తీసుకొచ్చి వాళ్ళే సప్లై చేస్తుంటారు.
ముఖం
చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఇది లైవ్ లైవ్ తీస్తున్నా, బట్ నిన్న నాది లైవ్ కట్ అయిపోయింది నెట్ లేక, అందుకోసమే నేను మళ్ళీ వీడియో తీసి పెడుతున్నాను.
ఇట్లా చూసి చూసే వరకే పిల్లలు మాయం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఏమైంది? ముఖం మార్చుకున్నారు.
స్కేటింగ్ వీడియోస్లో మధ్యలో ఈ వీడియో పెట్టినా అనుకోవద్దు, ఎవరన్నా చూడ తెలుసుకోవాలనుకునే వాళ్ళు, చూడని వాళ్ళు చూస్తారని పెట్టాను.
దారా మైరా, ఏమైంది? దా
సో ఇదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే తీయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా పిల్లల వీడియోస్ అయితే చూడండి. ప్లీజ్ ఒక కామెంట్ కూడా పెట్టండి. Thank you, thank you so much.
Pure milk ice cream. ఇక్కడ పిజ్జా కూడా దొరుకుతుందా?
తిన్నాంగా బుజ్జి ఒకసారి.
అవును కదా. ఎంత అవుతుంది అది? ఏం చేస్తున్నారా? ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చారా? ఇక్కడ
ఇంకో నీది.
నెయ్యి వేసి చేసినట్టు స్మెల్ బాగా వస్తుంది. ఏంటి అది? ఇది ఫింగర్ సమోసా. ఇది దీన్ని ఏమంటారా?
కచోరీ.
కచోరీ. ఇది సమోసా. అది పానీపూరి. అది మైరా, ఇది రియా, ఇది హనీ, ఇది శ్రీనాథ్.